అలుపు లేకుండా ట్రావెల్ చేస్తూ పోతే ఎక్కడో ఒక చోట బంపర్ ఆఫర్ తగిలే తీరుతుంది. కాకపోతే బిగ్ టికెట్ చేతికొచ్చే వరకు ఫోకస్డ్గా పనిచేయాలి. ఇదిగో మన నేషనల్ క్రష్ రష్మిక చేసినట్టే, అంతే కదా. శాండిల్వుడ్ టు టాలీవుడ్ చేరుకున్న ఈ బ్యూటీకి బాలీవుడ్లో రెడ్ కార్పెట్ ఎవరు వేయలేదు. కష్టపడి సంపాదించుకున్నారు మేడం రష్మిక. ఇంతకీ ఇదంతా ఇప్పుడెందుకు అంటారా? రండి మాట్లాడదాం.
సౌత్ గర్ల్స్ నార్త్లో నిలదొక్కుకోవడం అంత ఈజీ కాదన్న టర్మ్ మార్కెట్లో ఉన్నప్పుడే ఉత్తరాది వైపు అడుగులేశారు నేషనల్ క్రష్. కెరీర్ బిగినింగ్లో ఆ కల్చర్కి తగ్గట్టు తనను తాను మార్చుకోవడానికి కాసింత ఇబ్బంది కూడా పడ్డారు. అయినా ఎక్కడా అధైర్యానికి లోను కాలేదు. ప్రతి విషయాన్ని నేర్చుకుని ముందడుగే వేశారు. అలా ఒకటి రెండు సినిమాలయ్యాయి. అయినా సరైన సక్సెస్ ఏది అని అనుకుంటున్న టైంలో తలుపు తట్టింది యానిమల్. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రణబీర్ కపూర్ హీరోగా నటించిన సినిమా యానిమల్. ఈ చిత్రం టీజర్, ట్రైలర్ విడుదలైనప్పట్నుంచే రష్మిక క్యారెక్టర్ మీద ఇంట్రెస్ట్ పెంచేసుకున్నారు జనాలు. ఎన్నాళ్లు వేచిన హిట్ను నేషనల్ క్రష్కు అందించింది యానిమల్ టీం. అంతకుముందు పుష్పతో ప్రూవ్ చేసుకున్నారు రష్మిక. ఇప్పుడు కూడా ఈ భామ చేతి నిండా సినిమాలున్నాయి. కానీ వాటిలో బాలీవుడ్ నుంచి ఎన్నున్నాయన్నది ప్రశ్న. యానిమల్ సినిమాతో వచ్చిన సూపర్ సక్సెస్ని ఉత్తరాదిన ఈ బ్యూటీ క్యాష్ చేసుకోలేకపోయారా? లేకుంటే ఆల్రెడీ కమిటైన కాల్ షీట్ల వల్ల అక్కడ సినిమాలకు టైం తీసుకుంటున్నారా? విషయం ఏదైనా యానిమల్ తర్వాత బాలీవుడ్ ప్రాజెక్టులకు రష్మిక విచ్చలవిడిగా సంతకం చేస్తారనుకున్న వారి ఆశల మీద నీళ్లు చల్లినట్టే అయింది.